ప్రతిరోజు పది మందికి చెప్పండి. ఆరు రోజులు ఆరు రోజులు సరిపోతే అరవై మందికి మాత్రం మీరు ఒక్కోళ్ళు ఈ విషయాన్ని చేరవేసి వస్తారు. మిగిలిన అరవై మంది ఇంకొక ఆరు వేల ఆరు వందల మంది వాళ్ళు చదువుకుంటారు. ఒక మంచి ప్రోడక్ట్ని బయటికి తీసుకెళ్ళాలి అంటే మనకి ఆ నాలెడ్జ్ అవసరం, ఆ కష్టపడే తత్వం అవసరం. ఓకే, సో అందువల్ల ఇది డోసేజ్ ఎంత అండి?
వంద ఎంఎల్ ఎకరానికి.
వంద ఎంఎల్ పర్ హెక్టేర్. హెక్టేర్ అంటే ఎంత అండి? రెండున్నర ఎకరాలు. అర్థమైందా? ఎకరానికి వచ్చి ఎంత అప్పుడు? నలభై ఎంఎల్.
నలభై ఎంఎల్.
అదే ఇంతకు ముందున్న మందులు ఏది ఎంత? ఒకటి నుంచి రెండు లీటర్ పర్ హెక్టేర్. ఒక లీటర్ పర్ హెక్టేర్ అంటే ఎంత పడుతుంది పర్ ఎకరు?
నాలుగు వందలు, రెండు వందలు.
నాలుగు వందల ఎంఎల్. రెండున్నర ఎకరానికి లీటర్ అంటే నాలుగు వందల ఎంఎల్ వేయాలి. బట్ మనం ఎంత వేయాలా?
Forty forty M L.
కేవలం ఫార్టీ ML. ఎందుకని ఫార్టీ ఎంఎల్ వేయాలి? దీని లోపల ఏముంటాయి? సూక్ష్మజీవులు ఉంటాయి.
సూక్ష్మజీవులు.
ఈ సూక్ష్మజీవులు డబుల్ ట్రిపుల్ అయిపోతాయి కాబట్టి నలభై ఎంఎల్ వేసినా చాలు. కాలకేయ సైన్యంలాగా పనిచేస్తుంది, మిడతల దండులాగా పనిచేస్తుంది. ఈ విషయాన్ని మాత్రం మర్చిపోకూడదు. దీన్ని పైకి చేరవేయండి. What drinks police? ఎక్కువ ఆకు శాతం పెరిగింది అనుకోండి, ఏం జరుగుతుంది? రైట్, అంతేనా? ఆహారం తయారు చేసుకునే కెపాసిటీ పెరుగుతుందా? మనిషి బలంగా ఉన్నాడు అనుకోండి రెండు గంటలు అదనంగా పనిచేయగలడు. బలహీనంగా ఉన్నాడు అనుకోండి రెండు గంటలు తక్కువ పని చేస్తాడు. అంతేనా? పూర్వం పాత రోజుల్లో మేము చిన్నప్పుడు ఎప్పుడైనా సరే పొలానికి పత్తి తీయడానికి వెళ్ళేటప్పుడు అప్పుడు ఏంటండి, మనుషులు ఎక్కువ పని తక్కువ ఉండేది. ఆ రోజు మేస్త్రి ఒక వరుసగా జనాలు నుంచోబెట్టి మేస్త్రి కూడా ఇట్లా కట్టుకొని నుంచునేవాడు. ఓనర్ వచ్చి ఆయన సెలెక్ట్ చేసుకుంటాడు. ఎందుకని? ఆయన ఇచ్చే డబ్బులు డబ్బులకి న్యాయం చేసే మనుషులు బలంగా ఉన్నారా లేదా చెక్ చేసుకునేవాడు. పొలంలో పత్తి తీయాలి అంటే బలమైన ఉన్నోళ్ళే కదా కావాల్సింది, బలహీనంగా ఉన్న వాళ్ళు పక్క వాళ్ళు వస్తారా? ఇవాళ ఎట్టుంది, ఎవరు వచ్చినా పర్లేదురా నాయన రండిరా బాబు అని పత్తి. అంటే ఇవాళ మనుషులు లేరు. ఆ రోజు మనుషులుండి వరుసగా లైన్లో నుంచుకునేవాడు, సెలెక్ట్ చేసుకునేవాడు. మేస్త్రిని తిట్టేవాడు ఒకవేళ పని చేయకపోతే. ఇవాళ మేస్త్రి కాళ్ళకి దండాలు పెడుతుంది, బాబు ఎంతో కొంత పంపించాలి, ఎంత మారిపోయింది. సో ఇది పరిస్థితి. సో ఎప్పుడైతే ఆకు వెడల్పుగా ఉంటుందో ఆహారం తయారు చేసుకునే కెపాసిటీ మొక్క లోపల పెరుగుతుంది. ఎప్పుడైతే ఆహారం తయారు చేసుకుందో అప్పుడు ఏమవుతుందంటే అబయాటిక్ స్ట్రెస్ నుంచి బయటకు తీస్తాము. అలాగే ఫోటోసింథసిస్ రెగ్యులర్ చేస్తుంది. రెగ్యులేటర్ అంటే తెలుసా మీకు? రెగ్యులేటర్ అంటే మీరు ఇంట్లో ఫ్యాన్ వాడే రెగ్యులేషన్ వాడతారా? రెగ్యులేటర్స్ అంటే ఏంటంటే పెంచుకోవడం, పెంచుకోవడం తగ్గించుకోవడం, అంతేనా? ఏం చేస్తుంది? ఆహారానికి ఎంతైతే కావాలో అంతకుముందు అంతవరకు తయారు చేసుకునే కెపాసిటీ అంతకుముందు ఉండేది. ఇప్పుడు ఏం చేస్తుంది? దీనిని ఆ రెగ్యులేషన్ చేసుకునే ప్రక్రియని ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మార్చుకుంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక మొక్క దానికి కావాల్సిన రోజు మొత్తానికి కావాల్సిన ఆహారం వంద ఎంఎల్ రసం, ఆకు లోపల వంద ఎంఎల్ రసం తయారవ్వాలి. ఓకే, వంద ఎంఎల్ తయారు చేయాలి అంటే దాని లోపల ఉన్న సూక్ష్మ రంధ్రాలు అంటే ఫోటోసింథసిస్ ఏదైతే ఉందో ఆ ప్రక్రియ నూట యాభై ఎంఎల్ ఒక్కోసారి తయారు చేయొచ్చు, ఒక్కోసారి మూడు వందల ఎంఎల్ తయారు చేయొచ్చు, ఒక్కోసారి యాభై ఎంఎల్ తయారు చేయొచ్చు. యాభై ఎంఎల్ తయారు చేసినప్పుడు ఆహారం సరిపోతుందా? చాలు. సో దాన్ని మళ్ళీ తీసుకెళ్ళి దానికి పర్ డే వన్ ఎంఎల్ కావాలి. సో వన్ ఎంఎల్ తీసుకెళ్లే పరిస్థితి ఈ Bioclassic చేస్తుంది. అలాగే ఒకవేళ నూట యాభై ఎంఎల్ తయారు చేసుకుంది, దాన్ని రెగ్యులేట్ చేసి వన్ ఎంఎల్ పట్టుకొస్తుంది. అర్థమైందా? సో రెండిని రెగ్యులేట్ చేసి ఆ ప్రక్రియని ఇంప్రూవ్ చేస్తుంటుంది. ప్లాంట్ యొక్క ఆర్కిటెక్చర్ పెరుగుతుంది. అంటే దాన్ని ఎప్పుడైతే అలా తయారైందో మొక్క కూడా దృఢంగా దాని ఆర్కిటెక్చర్ బ్రహ్మాండంగా ఉంటుంది. దాని బాడీ లాంగ్వేజ్ అంతా బాగా బలంగా మంచి సల్మాన్ ఖాన్ లాగా ఉన్నాడు అనుకోండి, ఎలా ఉంటుంది చెప్పండి? నిర్మాత వెంటనే వచ్చి డబ్బులు ఇచ్చేస్తారా?
వచ్చేస్తారు.
సినిమాలు తీయండి అని చెప్పేసి మన ప్రభాస్ లాగా ఉంటే. అలాగే బాడీ లాంగ్వేజ్ ఆర్కిటెక్చర్ని తయారు చేసుకునే కెపాసిటీ మొక్క లోపల బాగా పెంచుతుంది. అప్పుడు నంబర్ ఆఫ్ ఫ్లవర్స్ పెరుగుతాయి, ఫ్రూట్స్ పెరుగుతాయి. అంటే ఆటోమేటిక్గా పూత బాగా వస్తుంది, కాయ బాగా వస్తాయి.
కాయలు బాగా వస్తాయి.
ఆ తర్వాత ట్రాన్స్లోకేషన్ ఆఫ్ న్యూట్రియంట్స్ కూడా బాగా పెరుగుతుంది. అంటే న్యూట్రియంట్స్ని పెంచడానికి కూడా ఇక్కడ ఏమవుతుందండి, ఇదేం చేస్తుంది? సహజంగా ఏమవుతుందంటే మొక్క లోపల మూడు రకాల దశలు ఉంటాయి. మొదటి దశ పెరుగు దశ, పెరుగు దశ, రెండోది నంబర్ ఆఫ్ బ్రాంచెస్ వచ్చే దశ, మూడోది రీప్రొడక్టివ్ స్టేజ్.
సైడ్. ఫ్లవరింగ్.
ఈ మూడు దశల్లో మొదటి దశ పెరిగేటప్పుడు ఎలాంటి రీప్రొడక్షన్కి అవకాశం ఇవ్వదు. ఎందుకని? ముందు పెరగాలి మొక్క, అంతేనా? పెరుగుదల వస్తే కదా తర్వాత సైడ్ బ్రాంచెస్ వచ్చి రీప్రొడక్షన్ స్టార్ట్ అయ్యేది. సరైన పెరుగుదల రాకముందే కనుక రీప్రొడక్షన్ స్టార్ట్ అయింది అంటే మొక్క అబయోటిక్ స్ట్రెస్కి గురైనట్టు, దాని ప్రాబ్లం ఏదో ఉన్నట్టు. సరైన పెరుగుదల రాకుండానే కాయలు పడుతున్నాయి అంటే విషయం అర్థం చేసుకోండి. అలా ఉన్న సమయంలో పూత వెంటనే స్టార్ట్ అవుతుంది, దాని వయసుకు రాకుండా ముందే పూత వస్తుంది అంటే అబయోటిక్ స్ట్రెస్ గురవుతున్నట్టే. భయపడిపోతుంది మొక్క, నేను తొందరగా చచ్చిపోతానేమో, నా పిల్లలు లేకపోతే చచ్చిపోతానే భయంతో తొందరగా పూత పిందె రావడానికి ట్రై చేస్తుంది. అలా వద్దండి, మీరు Bioclassic వాడండి. దాన్ని పెరగాల్సిన పెరుగుదల తీసుకొచ్చిన దాకా అది కాయలు కాయదు, అంటే మంచి పెరుగుదల తీసుకొస్తుంది. ముప్పై ముప్పై ఐదు రోజుల పాటుగా మంచి బలమైన ఆరోగ్యవంతమైన కొమ్మలు పెరుగుతాయి, బలమైన.